He turns to his disciples. Remember the Sermon on the Mount that we read in Matthew 5
ఆయన తన శిష్యుల తట్టు చూచెను. మీరు జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో
is primarily to his disciples. Verse 1 of chapter 5,
కొండ మీద ప్రసంగం ప్రాథమికంగా తన శిష్యులకు ఆయన బోధించాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 1వ వచనంలో మనం దాన్ని చూస్తాం.
his disciples came to him and he taught them. The multitude sat around listening.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన జనసమూహం చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను.
To his disciples he says, you are the salt of the earth.
తన శిష్యులతో ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు ఈ లోకమునకు ఉప్పు అయి ఉన్నారు.
He didn't say that to the multitudes. The multitudes are certainly not the salt of the earth.
ఆయన ఆ జనసమూహములతో ఈ మాటలు చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు ఈ లోకానికి ఉప్పుగా లేరు, వారి వద్ద ఎటువంటి ఉప్పు లేదు.
They don't have any salt. But the disciples are to be the salt of the earth.
కానీ శిష్యులను మనం చూసినట్లయితే వారు ఈ లోకానికి ఉప్పుగా ఉన్నారు.
Jesus was a great master of using word pictures.
యేసుక్రీస్తు ప్రభువారు మాటలను సాదృశ్య రూపంలో చెప్పే విషయంలో ఆయన ఎంతో నిష్ణాతుడై ఉన్నాడు.
And he left it to us to understand the meaning behind them as we seek for the inspiration and revelation of the Holy Spirit.
దాని వెనుక ఉన్న అర్థం ఏంటో మనం గ్రహించటానికి ఆయన మనకు సహాయం చేస్తూ వస్తాడు. ఈ విధంగా దీని వెనుక ఉన్న పరిశుద్ధాత్మని యొక్క ప్రత్యక్షతను మనం చూసినట్లయితే,
You are the salt of the earth, but if the salt has become tasteless, how will it be made salty?
మీరు ఈ లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును?
It is good for nothing anymore, except to be thrown out and trampled <clears throat> underfoot by men.
అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబట్టుకే గాని మరి దేనికి నీ పనికిరాదు.
So, what is the purpose of salt,
ఇక్కడ ఉప్పు యొక్క ఉద్దేశం ఏంటి?
particularly in our food? He's talking about taste here.
ముఖ్యంగా మన ఆహార విషయంలో చూసినట్లయితే ఇక్కడ రుచి గురించి ప్రస్తావించారు.
Salt is used for many other reasons, like to preserve fish and other things like that for long periods. They put it in salt.
ఉప్పు అనేది వేరే వాటికి కూడా ఉపయోగిస్తారు. చేపలను కానీ వాటిని ఎక్కువ రోజులు ఉంచటానికి ఉప్పులో వేసి ఉంచుతారు.
But he's not speaking here about the preserving power of salt.
ఒకదాన్ని పాడైపోకుండా ఉప్పు కాపాడుతుంది, దాని గురించి ఇక్కడ ప్రభు చెప్పట్లేదు.
He's talking about taste.
ఇక్కడ రుచి గురించి ఆయన చెప్తూ ఉన్నాడు.
We can't preserve the world from becoming rotten.
ఈ లోకం అనేది కుళ్ళిపోకుండా మనమేమి కాపాడలేము.
It will become rotten
ఈ లోకం అనేది కుళ్ళిపోతుంది,
because men's hearts are fully set on evil.
ఎందుకంటే మనుషుల యొక్క హృదయాలు చెడు వైపే ఉన్నాయి.
But in the church, he's talking about disciples who have retained the taste of heaven.
in their life.
కానీ సంఘంలో మనం చూసినట్లయితే ఇక్కడ శిష్యుల గురించి చెప్పారు, వారి జీవితాల్లో పరలోకపు రుచిని కలిగి ఉన్నారు.
That means when you come in touch with this disciple, you taste something of heaven,
దాని అర్థం ఏంటంటే ఈ శిష్యుల్లో మీరు ఎవరి దగ్గరికైనా వచ్చినట్లయితే ఆ పరలోకపు రుచిని మీరు చూడగలుగుతారు.
which is so different from what you see in the average person
ఒక సాధారణ వ్యక్తి కంటే కూడా ఇది ఎంతో వ్యత్యాసంగా ఉంటుంది.
who tastes of this earth. What do I mean by tasting of heaven and tasting of the earth?
ఈ భూ సంబంధమైన రుచిని కలిగిన ఒక సాధారణ వ్యక్తి కంటే కూడా ఎంతో వేరుగా ఉంటుంది. ఏంటి ఈ భూ సంబంధమైన రుచి అంటే ఏంటి? పరసంబంధమైన రుచి అంటే ఏంటి?
A lot of people, when you meet them, all they can talk about is what's happening on the earth and what's the latest price of the stocks and shares and
అనేక మంది నువ్వు కలిసినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారంటే ఈ లోకంలో ఏం జరుగుతుంది, షేర్లు స్టాక్స్ ఎలా ఉన్నాయి అని మాట్లాడుతూ ఉంటారు.
what calamity is happening here and what evil is happening there, and
ఇక్కడ ఏం విపత్తు జరుగుతుంది, అక్కడ ఏమి చెడు జరుగుతుంది,
etc., etc., etc. All the gossip, all the latest gossip concerning other people, all the evil that you can find about people, and to share that and air that with others.
లేక ఇతరుల గురించిన పుకార్లు, వాళ్ళ గురించిన విషయాలు ఎవరితో పంచుకోవాలని చూస్తూ వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు.
Now, this is the taste of the world.
ఇది లోకానికి సంబంధించిన రుచి.
The taste of heaven is something that brings life and joy and peace and goodness.
కానీ పరసంబంధమైన రుచిని మనం చూసినట్లయితే ఆనందము, సంతోషము, సమాధానము, మంచితనము ఇవన్నీ ఉంటాయి.
And it's very rare to find people like that,
అలా ఉన్న వాళ్ళని మనం కనుగొనటం చాలా అరుదుగా ఉంటుంది.
who got the life of Jesus bubbling up in them. They're like salt that give taste to their surroundings.
యేసు యొక్క జీవము వాళ్ళలో పొంగి పొర్లుతూ ఉంటుంది. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వీళ్ళు రుచికరంగా ఉంటారు.
Just like, in a bowl of food, you need very little salt.
ఒక గిన్నెలో ఆహారం ఉన్నట్లయితే దానికి కావాల్సిన ఉప్పు చాలా తక్కువగా ఉంటుంది.
You don't even need one spoon of salt, would be too much.
నీకు ఒక్క చెంచా ఉప్పు కూడా అవసరం లేదు, ఎందుకంటే అది చాలా ఎక్కువ అవుతుంది.
In a bowl of curry and food, you need very little salt to give taste to the whole food if the salt is really powerful and good.
ఒక గిన్నెలో ఉన్న కూరకో లేకపోతే ఆహారానికో రుచి కోసం చాలా తక్కువ ఉప్పు అవసరం అవుతుంది, ఆ ఉప్పు సారం కలిగి ఉన్నట్లయితే.
But if the salt is tasteless, then even if you put 20 spoons in it, it's not going to make any difference in the taste.
కానీ ఆ ఉప్పు నిస్సారమైనట్లయితే నువ్వు 20 చెంచాలు వేసినా కానీ ఆ రుచి రాదు.
So the point here is not quantity, but quality.
ఇక్కడ ఏంటంటే సంఖ్య కాదు కానీ నాణ్యత.
If the salt has become tasteless, he's not talking about quantity of salt here at all.
ఇక్కడ ఉప్పు నిస్సారం అయితే అని చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఎంత ఉప్పు అని చెప్పట్లేదు.
And thereby he's showing us that his disciples will always be small in number.
దీన్ని బట్టి ఆయన ఏం చెప్తున్నాడు అంటే తన శిష్యులు ఎప్పుడూ కూడా తక్కువ సంఖ్యలోనే ఉంటారు.
Here you have a plate of rice and curry, How much salt are you going to put in that whole plate of rice and curry?
ఇక్కడ ఒక ప్లేట్లో అన్నం ఉంది, కూర ఉంది, నీవు ఎంత ఉప్పు వేసుకుంటావు అందులో?
Not even half a teaspoon.
Tea స్పూన్లో సగం ఉప్పు కూడా వేసుకోము.
You need very little salt to make that whole plate taste right.
ఆ ప్లేట్లో ఉన్న ఆహారం అంతా కూడా సరిగా రుచిగా ఉండాలంటే నీకు చాలా తక్కువ ఉప్పు మాత్రమే అవసరం అవుతుంది.
And so the proportion of the amount of salt there compared to all of that food is about the size of true disciples on earth compared to the population of the world.
కాబట్టి ఆ ఆహారాన్ని అందులో వేసుకునే ఉప్పుని మనము ఈ లోకంలో ఉన్న మనుషుల్ని శిష్యులతో పోల్చి చూసుకున్నట్లయితే శిష్యుల యొక్క సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది.
And sometimes even the number of people in the church, the true disciples, are very few.
కొన్నిసార్లు మనం చూసినట్లయితే ఒక సంఘంలో ఉన్న సభ్యులందరిలో చూసినట్లయితే శిష్యుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది వారిలో కూడా.
But it's those true disciples who are the salt of the earth.
కానీ ఎవరైతే ఆ నిజమైన శిష్యులుగా ఉన్నారో వారే ఈ లోకంలో ఉప్పై ఉన్నారు.